అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా మన ప్రధాని మోదీ గారు ఎటకేలకు పంతొమ్మిదో విడత నిధుల విడుదలకు, అంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పంతొమ్మిదో విడత నిధుల విడుదలకైనా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఈ పంతొమ్మిదో విడతకు సంబంధించినటువంటి నిధులు జమ కావాలి అంటే తప్పకుండా రైతులందరూ కూడా ఇలా చేసుకోవాలని, ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పంతొమ్మిదో విడత కింద నాలుగు వేల రూపాయలు జమ అవుతాయని కూడా కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక ఏ రైతులకు డబ్బులు జమ అవుతున్నాయి, ఏంటి, ఏ జిల్లాల వారికి జమ చేస్తారు, ఇక రైతులు ఏం చేస్తే డబ్బులు జమ అవుతుందనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులకు డేట్ అయితే ఫిక్స్ చేశారు. ఇక ఈ పంతొమ్మిదో విడత నిధులు జమ కావాలి అంటే తప్పకుండా రైతులందరూ కూడా ఈ విధంగా చేసుకుంటేనే డబ్బులు జమ అవుతుందని కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం డబ్బులు జమ కావాలంటే తప్పకుండా ఈకేవైసీ చేసుకోవాలని, ఇప్పటికే చాలామంది ఈకేవైసీ చేసుకోలేదని, మీరంతా కూడా ఈకేవైసీ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తుందని కూడా కేంద్ర ప్రభుత్వం మరొకసారి అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ఈ జనవరి నెలలోనే మనకు పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోండి. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఈ డబ్బులను అయితే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన నిధులు అయితే తీసుకోండి.